హాయ్ అండి, ఒకసారి వీడియో పూర్తిగా వాల్యూమ్ పెంచుకుని వినండి, మీకు వాయిస్ వినిపిస్తుంది. వినిపించిందా అండి? ఏంటంటే అది రేపొద్దున్న వచ్చే రిపబ్లిక్ డే కదండి, అందుకు ఇక్కడ మా ఇంటి పక్కన ఉన్న స్కూల్లో అయితే పిల్లలు 4th class 5th class పిల్లలు అయితే సాంగ్స్ పాడుతున్నారు, నేర్చుకుంటున్నారు. నా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయి, చిన్నప్పుడు మేము అలాగే పాడేవాళ్ళం. ప్రీవియస్ వీడియోస్లో బకెట్లో మొక్క వేసాను కదండి, ఆ మొక్క పక్కన ఇంకో మొక్క అయితే వేసాను. అదేంటంటే బంగాళదుంపకి మొలకలు వచ్చేసినాయి. మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత బంగాళదుంపకి మొలకలు వచ్చేస్తే అది తీసుకెళ్ళి బకెట్లో పెట్టేశాను. దానికి మొక్క గ్రోత్ అయింది చూసారా, చిన్న చిన్న మొక్కలు వచ్చాయి, భలే ఉంది కదండి. ఇంకా 3:34 అయింది. ఆ టైంలో ఇంకా మా అమ్మ కళ్ళాపేసేస్తుందండి. ఆ పేడ తెచ్చి చాలా రోజులు అయిందని ఇంకా అప్పటి నుండి పని అవ్వలేదు, ఎందుకంటే 2 డేస్ పప్పులు వండామన్నమాట. మా అక్క అదిలే సంక్రాంతి అయిపోయిన తర్వాత పప్పులు వండుకున్నాము. మా అన్నయ్య వాళ్ళ పిల్లలకని మా అమ్మను మా అన్నయ్య వాళ్ళ అత్తగారును పప్పులు వండారనమాట. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను, వాళ్ళు ఎలా వండారో వాళ్ళ తిప్పలు ఎలా పడ్డారో చూపిస్తాను ఈ వీడియోలో అయితే. ఈ వీడియోలో కాదండి, ఈ వీడియో కాదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మామిడి పూతలు చూసారా ఎలా వచ్చేసినాయో, భలే ఉన్నాయి కదండి. ప్రతి చెట్టుకి మామిడి పూత ఉంది. మా చెట్టుకి లాస్ట్ ఇయర్ నుండి అయితే కాయలు కాస్తున్నాయి. ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది కాయల గురించి. లాస్ట్ ఇయర్ కూడా కాసినాయి, నేను వీడియో కూడా తీసి పెట్టాను. ఈ ఇయర్ కూడా కాసిందండి కాపు, దిగుతుంది ఇప్పుడే కొంచెం కొంచెం దిగింది. మా ఇంటి పక్కన వాళ్ళకైతే ఫుల్గా మొత్తం దిగేసింది కాపు. సరేనండి, ఇంకా రిపబ్లిక్ డే రోజు వచ్చేటప్పటికి నేను కూడా ఇక్కడే చదువుకున్నానండి ఫస్ట్ క్లాస్ నుండి. చాలా బాగా చేసేదాన్ని అని చెక్క భలే ఉండే సాంగ్స్ నేను పాడేదాన్ని. ఏమైనా చిన్ననాటి రోజులే బాగుండేవి, చిన్నప్పటి రోజులే బాగుండేవి నాకు తెలిసి. ఎందుకంటే అప్పుడు కష్టాలు నష్టాలు ఎటువంటి ఏం తెలియదు, హ్యాపీగా ఆడుకుంటాం. చూసారు కదండి వీళ్ళిద్దరూ ఏంటంటారు, మా భాషలో అయితే వేపరాళ్ళు ఇద్దరు అనమాట. వాళ్ళిద్దరూ అయితే పప్పలు పట్టడానికి కుస్తీ పడుతున్నారు. ఫస్ట్ అయితే అరిసెలు వండారు, తర్వాత జంతికలు వండారు. నేను అరిసెలు ఒకటి షూట్ చేశాను, ఆ వీడియో అయితే పెడతానండి మీకు.
లాస్ట్లో పూల మొక్క కూడా వేశారు. అరిసెలు వేసిన తర్వాత ఎప్పుడైనా లాస్ట్లో పూల మొక్కలు వేసుకుంటారు, మీరు కూడా అలాగే వేసుకుంటారు. అదిగోండి లాస్ట్ క్లిప్ అయితే పెడుతున్నాను. అరిసెలకైతే నువ్వులు వేశారు. నేను అంతగా అరిసెలు తిన్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా అరిసెలు తినేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, పంపిస్తాను అరిసెలు. అలాగే ఫస్ట్ టైం నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఫస్ట్ టైం ఒక పూల మొక్క అయితే తిన్నాను. ఎందుకు తినాలనిపించింది. ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత స్వీట్ క్రీమ్స్ ఉంటాయి అంటారు, నాకున్న ఎలా ఆ స్వీట్ తినాలనిపించేసింది ఎందుకో చూడగానే, అందుకే చిన్న ముక్క అయితే తిన్నాను. పెడితే కదండి బాగుంటుంది. లాస్ట్లో పిండి మిగిలిపోద్ది కదా, అది కొంచెం పలసగా చేసుకుని లాస్ట్లో పూల మొక్క పెద్దగా వేసేసుకుంటారు. ఎన్ని పూల మొక్కలు వస్తాయి అన్ని వేసేసుకుంటారు అనమాట. మా వండినట్టే ఇంకా పట్టుకెళ్ళిపోతున్నారు. నేను ఇంకా వీడియో తీద్దామని చూపించండి అలా నాకు ఈ అరిసెలు నేను వీడియో తీసుకుంటానని మీకు చూపిద్దామని తీసాను అనమాట. వేరే టబ్బుల్లోకి సర్దేస్తున్నారు. ఇవి ఎలా పట్టాలో తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇప్పుడే తెలుసుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మనం పట్టాలి కాబట్టి, మనం వండాలి కాబట్టి. అందుకే thank you so much. Next వీడియోలో కలుస్తాం.